వరంగల్ నగరంలోని మద్యం సేవించే వాహనాలు నడిపి యువతకు ప్రమాదకరమని అవగాహన కల్పించడంలో భాగంగా పోలీసులు అరైవ్ అలైవ్ మరియు యాంటీ డ్రగ్ అనే అంశంతో వాహనదారులకు ఇంటరాక్షన్ కార్యక్రమం MGM కూడలిలో మట్టెవాడ పోలీస్ స్టేషన్ ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మట్టెవాడ సిఐ కరుణాకర్ హాజరై మాట్లాడుతూ, యువత మద్యానికి బానిసై చెడు అలవాట్లకు అలవర్చుకుంటున్నారని, మద్యం మత్తులో వాహనాలు నడిపి ప్రమాదాలకు గురై కుటుంబానికి తీరని శోకానికి గురి చేస్తున్నారని అన్నారు. ఎవరు కూడా మద్యం సేవించి వాహనాలు నడపకూడదని, మద్యం సేవించి పట్టుబడిన వారికి కౌన్సిలింగ్ నిర్వహించి ఇక మీదట మద్యం మరియు డ్రగ్స్కు దూరంగా ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది మరియు వాహనదారులు తదితరులు పాల్గొన్నారు.
సెంట్రల్ గవర్నమెంట్ వారి ఆదేశాల మేరకు ఈ జనవరి మంత్ని మనం పూర్తిగా రోడ్ సేఫ్టీ మంత్గా పరిగణించి మరి వివిధ లెవెల్స్లో అధికారికంగా రోడ్ సేఫ్టీ మంత్ జరుపుకోవడం జరుగుతుంది. దీనిలో భాగంగానే మా గవర్నమెంట్ డీజీపీ గారు కూడా అరైవ్ అలైవ్ అని చెప్పి ఒక క్యాంపెయిన్ తీసుకోవడం జరిగింది. దీనిలో మరి రోడ్ మీద ప్యాసింజర్స్, తర్వాత అందరు కూడా మరి వివిధ ట్రాన్స్పోర్ట్లను వాడే వాళ్ళందరూ కూడా సేఫ్గా వాళ్ళ ఇళ్ళకు చేరుకోవాలంటే అందరికీ రోడ్ సేఫ్టీ గురించి అవేర్నెస్ ఉండాలి. తద్వారా మరి ప్రాణాపాయాన్ని, తర్వాత మరి ఇతర రోడ్డు ప్రమాదాలను కూడా మనం తగ్గించే అవకాశం ఉన్నదని చెప్పి గవర్నమెంట్ భావించి ఈ ప్రోగ్రాం పెద్ద ఎత్తున ఇవాళ మీ అందరి సహకారంతో ఈరోజు స్పెషల్గా మరి డ్రంక్ అండ్ డ్రైవ్, తర్వాత మీడియా అవుట్ రీచ్ అనే ప్రోగ్రామ్ స్పెషల్గా తీసుకున్నాం. మీడియా వారి సహకారంతో ఇప్పుడు ఇక్కడికి వచ్చిన మీడియా ప్రెస్ వాళ్ళందరితో కలిసి మనం వైడ్గా స్ప్రెడ్ ఇక్కడ MGM పరిసర ప్రాంతాలలో వచ్చిన ప్యాసింజర్స్కి, అది వివిధ వెహికల్ ఓనర్స్కి మన అవేర్నెస్ కల్పించడం జరుగుతుంది. ఎప్పటిలాగానే మీడియా లేకుంటే అసలు మాకు గవర్నమెంట్ ప్రోగ్రామ్స్, వివిధ ప్రోగ్రామ్స్ మరి ప్రజల్లోకి తీసుకుపోవాలంటే మీడియా మాకు చాలా సహకరిస్తున్నది.